21వ డివిజన్ పరిధిలోని కొండాయపాలెం రైల్వే గేటు వద్ద బాక్స్ టైప్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరుతూ 20, 21వ డివిజన్ సిపిఎం శాఖల ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం కొండాయపాలెం రైల్వే గేటు వద్ద సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీ మాదాల వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెరుగుతున్న అవసరాల దృష్ట్యా కొండాయపాలెం రైల్వే గేటు వద్ద బాక్స్ టైప్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని తాము ప్రభుత్వాన్ని కోరుతున్నామని, ఇక్కడ తక్షణం బాక్స్ టైప్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఈ ప్రాంత ప్రజల అవసరాలను తీర్చాలని ఆయన డిమాండ్ చేశారు. సిపిఎం నెల్లూరు రూరల్ కమిటీ కార్యదర్శి కామ్రేడ్ కొండా ప్రసాద్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో చాలా మంది భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, వివిధ వృత్తులు చేసుకునే పేదవారు, ఉద్యోగాల నిమిత్తం వెళ్లే ఉద్యోగస్తులు ఎక్కువగా ఉన్నారని, ఈ గేట్ నుండే ప్రయాణం చేస్తున్నారని, ఎక్కువ సమయం గేటు వద్ద వేచి చూడవలసిన పరిస్థితి ఉందని, తక్షణం ప్రభుత్వం స్పందించి బాక్స్ టైప్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఆ పద్ధతిలో ప్రజల యొక్క రాకపోకలకి ఇబ్బంది కలగకుండా ఉండేలా చేయాల్సిందిగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను. అనేక సంవత్సరాలుగా ప్రజల యొక్క కోరికగా అది అలాగే మిగిలిపోతుంది. అందుకని ఈ పోరాట సంబంధించి ఇక్కడ ఏదో సిపిఎం పార్టీ వాళ్ళకు లేకపోతే ఇంకొక పార్టీకి సంబంధించిన వాళ్ళకు సంబంధించిన సమస్య కాదు ఇది. ఈ ప్రాంత ప్రజల యొక్క అందరి సమస్య. ఏ రాజకీయ పార్టీకి సంబంధం ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ రాకపోకలు సాగించేందుకు అవసరమైన బాక్స్ టైప్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఉందని అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇక్కడ బాక్స్ టైప్ బ్రిడ్జిని నిర్మించి ప్రజలకి సౌకర్యం కల్పించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేసే క్రమంలో భాగంగానే ఇక్కడ స్థానికంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవాళ రేపు సంతకాల సేకరణ ప్రారంభించి సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ తక్షణమే బాక్స్ టైప్ బ్రిడ్జిని నిర్మించి ప్రజలకి ఇబ్బంది లేకుండా రాకపోకలకి సాగించేందుకు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన సమస్య కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించిన సమస్య కాబట్టి ఒక పోరాట కమిటీగా ఏర్పడి ఈ సమస్య పరిష్కారం చేసుకునే దాంట్లో మీరంతా కూడా భాగస్వాములు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.